మీనాకి అన్నం పెట్టిన తర్వాత ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటే కిటికీలో నుంచి చూసిన మీనా, ఏమండి ఒక్క నిమిషంలో వస్తానంటే ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పని అడుగుతాడు బాలు. పైన డాబా మీద బట్టలు ఉన్నాయండి, వర్షం వచ్చేలా ఉంది, తడిసిపోతే తీసుకొస్తానంటే ఏమీ అవసరం లేదు, గుటుకు గుటుకు అని పందికొక్కులు తిని వాళ్ళు అక్కడ కూర్చున్నారు, వాళ్ళే తీసుకొచ్చుకుంటారులే, నువ్వు మెదలకుండా వరకు అని చెప్పేసి అంటాడు బాలు. సరే అని చెప్పేసి మీనా యువతలకు వస్తూ ఉండగానే ఒక ఉరుము ఉరుముతుంది, కరెంటు పోతుంది. కరెంటు పోగానే ఇక ఆ ఉరుముకి తడుచుకొని మీనా బాలుని హగ్ చేసుకుంటుంది. ఇక అంతే, బాలు కూడా మీనాని హగ్ చేసుకుంటాడు. వాళ్ళిద్దరికీ అనుకోకుండానే ఫస్ట్ నైట్ గడిచిపోతుంది. ఇక ఆ విషయం ప్రభావతికి అయితే మాత్రం కల్లో వస్తుంది. కల్లో అలా రాగానే వామ్మో ఏదో జరిగింది, ఏదో జరిగిపోయింది అంటూ ఉలికిపడి లేచి భర్తని హడావుడి పెట్టేసి భర్త చేత మంచినీళ్ళు తీసుకొని తాగుతుంది. బాలు మీనా ఇద్దరు కలిసి నా మీద భరతనాట్యం చేస్తున్నారండి, వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారండి, అది నేను తట్టుకోలేకపోతున్నానండి, అది చూసి నేను చనిపోతానేమోనండి అంటూ అరుస్తూ ఉంటే నీ పిచ్చి వాళ్ళు ఆపి నోరు మూసుకొని పడుకుంటావా లేదా అంటూ అరుస్తాడు భర్త. అలా అరవటంతో ఇక సరేనని ప్రభా పడుకుంటుంది. మార్నింగ్ లేచి చూసేసరికల్లా ఇక మీనా అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. మీనా లేగటం లేగటం అద్దంలో చూసుకుంటుంది. బాలు కళ్ళు చూసి చాలా మరిసిపోతుంది. ఇక మీనాను చూసి ఇదేమో కై కై జింకపిల్లలాగా ఎగురుకుంటూ వస్తుంది, వాడేమో ఇంతవరకు నిద్ర లేకలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మీనా అయితే మాత్రం దేవుడి దగ్గర దీపం పెట్టాలని చెప్పి వస్తూ ఉంటే, ఇప్పుడు నువ్వు దేవుడి దగ్గర దీపం పెట్టకపోతే వచ్చిన నష్టమే లేదు, వెళ్ళి నాకు కాఫీ తీసుకొని రా అని చెప్పేసి అంటూ ఉంటుంది. కాఫీ చిటికలో తీసుకొస్తాను అత్తయ్య, నేను ముందు దేవుడి దగ్గర దీపం పెట్టాలి, దేవుడికి thanks చెప్పుకోవాలి, దేవుడికి దండం పెట్టాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. ఇప్పుడు నువ్వు పెట్టకపోతే కొంపలేం అంటకపోవని చెప్తున్నా కానీ వినిపించుకోవా, వెళ్ళు వెళ్ళి నాకు కాఫీ పట్టరా అంటే కాఫీ అత్తయ్య తీసుకొస్తాను అని చెప్పేసి అంటుందంటే అసలు మీలాంటి అలగవాళ్ళు అంటుందంటే ఇక మీనా అంటుంది, ఎందుకు అత్తయ్య అంత కష్టపడతారు, రోజు మీరు చెప్పే సుప్రభాతమే కదా, ఈ పూట నేను చెప్తాను వినండి, మీకు అంత కష్టం అవసరం లేదంటూ మా పూట అలగా చేయడం వాళ్ళు పూలు అమ్ముకునే వాళ్ళు మీ ఇంటికి వచ్చిన తర్వాత మీకు దరిద్రం పట్టుకుంది అంటూ మీనా టకటక చెప్పేస్తుంది. అలా టకటక చెప్పేసరికల్లా ఇక బిత్రపోయి చూస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ఎట్టకేలకు మీనాని మాత్రం దేవుడి దగ్గర దీపం పెట్టలేదు, ఫస్ట్ దీపం ఎట్టి పరిస్థితుల్లో రోహిణి పెట్టాలి, నువ్వు పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అంటూ ఉంటుందంటే సరే అత్తయ్య అంటూ మీనా కామ్గా మెలకుండా ఊరుకుంటుంది. కానీ రోహిణి పెట్టేది అదిగో ఒకసారి రోహిణికి వెళ్ళి చూడండి అంటుంది. రోహిణి బ్రష్ చేస్తూ కిందకి దిగి వస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఇంకా స్నానం చేయలేదంటే వాష్రూమ్లో నీళ్ళు రావట్లేదు అత్తయ్య, అందుకే మోటార్ వేద్దామని వస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఆ మోటార్ ఏదో నేను వేస్తానులే, నువ్వు వెళ్ళి ముందు స్నానం చేయిపో అని చెప్పేసి అంటుంది. ఇక మీనా అయితే మాత్రం ఇప్పుడు పెట్టొచ్చా నేను దీపం అని అడిగితే దీపం పెట్టేసి కాఫీ ఇవ్వు అంటంతో ఏంటి దీపం పెట్టి దేవుడు కాఫీ పెట్టమంటారా అంటే నీకేంటి చలగటంగా లాగా ఉంది నేను చెప్తూ ఉంటే అని చెప్పేసి నరుస్తుంది. ఇక మీనా ఎటకేలకు దేవుడి దగ్గర దీపం పెట్టేసేసి వెళ్ళి వాళ్ళ అత్తయ్య కాఫీ కలుపుతూ జరిగిన విషయాన్ని నెమరు వేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంటుంది. ఈలోగా బాలుకి అయితే మాత్రం ఒక మంచి కల వస్తుంది. మీనా ప్రెగ్నెంట్గా ఉన్నట్టు, మీనాకి నలుగురు ఆడపిల్లలు పుట్టినట్టు, ఆ ఖర్చులు భరాయించలేక వాళ్ళ నాన్నని ఏంటి నాన్న నువ్వు ఎలా పెంచావు, నలుగురు మమ్మల్ని ఎలా పెంచావు, ఎలా సాకావు, అమ్మో నలుగురు పిల్లల నా వల్ల కావట్లేదు, అప్పులు చేయలేను, వడ్డీలు కట్టలేను అంటూ బాలు కళ్ళు గొడవ గొడవ అరుస్తూ ఉంటాడు. ఇక ఆ సమయానికి వాళ్ళ నాన్న అక్కడికి వెళ్ళి, అరే బాలు లే లే ఏమైంది నీకు, ఎందుకు అరుస్తున్నావు అంటుందటి ఈ పూల గంపకి నలుగురు పిల్లలు పుట్టారు నాన్న, ఆ ఖర్చు నేను భరాయించలేకపోతున్నాను, ఏంటి మీ నన్ను అప్పుడే ఎలా వచ్చేసావు, నలుగురు పిల్లల్ని నీ కడుపులో ఎలా పోసేసావు పాపం అని చెప్పేసి అంటూ మీనాను చూసి అయితే కంగారు పడిపోతూ ఉంటాడు బాలు. అలా కంగారు పడిపోయిన తర్వాత చూసారు లేరాలే అని చెప్పేసి అంటంతో ఇక
అయితే మాత్రం అది కాదు నాన్న, అది కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అంటూ ఉండగానే ఇక జరిగిన విషయాన్ని బాలు వాళ్ళ నాన్న అయితే గ్రహిస్తాడు. అలా జరగడంతో ఇక బాలు వాళ్ళ నాన్న బాలుకి కంగ్రాట్స్ రా అని చెప్తాడు. అలా చెప్పగానే ఇక మీనా అయితే మాత్రం ముసిముసి నవ్వులతోటి మురిసిపోతూ ఉంటుంది. బాలు అయితే మాత్రం మీనా నన్ను క్షమించు, ఈసారి ఎప్పుడు ఇట్లా జరగకుండా చూసుకుంటాను. రాత్రి నిన్ను చూస్తే అనుకోకుండా నాకేదో అయిపోయింది, ఏదో జరిగిపోయింది, ఈసారి ఎప్పుడు కాకుండా చూసుకుంటాను అంటూ ఇక బాత్రూంలోకి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. అది కాదండి అని మీనా ఏదో చెప్పబోతూ ఉంటా కూడా మీనా మాటలు వినకుండా వెళ్ళిపోతాడు. ఇక మీనా అయితే మాత్రం కాఫీ కలుపుకొని తీసుకొస్తూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యకి. అలా కాఫీ కలుపుకొని తీసుకొచ్చే టయానికి మీనా వాళ్ళ మామయ్య అక్కడికి వచ్చి ఏంటి కంగారు పడుతున్నావు, తడబడుతూ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటే, నాకేదో కావడం కాదండి, ఇవాళ మీ కోడలికే ఏదో అయింది. ఆ పూల గంప ముసిముసి నవ్వులు నవ్వుతుంది, ఊరికూరికనే సిగ్గుపడుతుంది, చాలా చలాకీగా ఉంది, వాళ్ళు ఎందుకు అవుతున్న గంతులేస్తుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటే, నీకు అర్థమయ్యి అడుగుతున్నావో అర్థం కాక అడుగుతున్నావో అర్థం చేసుకోలేక అడుగుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నీకు అర్థమైంది అన్న సంగతి నాకు అర్థమైంది, కానీ నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నోరు మూసుకొని కూర్చో, మీనా కాఫీ తీసుకొస్తుంది తాగుదు కానీ అని చెప్పేసి అంటాడు సత్యం అయితే.
మీనా అయితే మాత్రం కాఫీ తీసుకొని వచ్చి అందరికీ కాఫీ ఇస్తుంది. ఆ కాఫీ తాగిన ప్రభావతి ఫస్ట్ ఫస్ట్ ఏమ్మా మీ ఇంట్లో చక్కెర ఫ్యాక్టరీ ఎవరిని పెట్టారా, చక్కెర లేక ఊరికి ఏమైనా వస్తుందా అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఏంటి ఏమైంది అంటే మీరు తాగి చూడండి అప్పుడు మీకు తెలుస్తుంది అంటుంది. అందరూ కాఫీ తాగుతారు. మీనా వాళ్ళ మామయ్య, వాళ్ళ మరిది, అలాగే వాళ్ళ ఆడబిడ్డ అందరూ కాఫీ తాగిన తర్వాత ఇప్పుడు అర్థమైందా మీకు నేను ఎందుకన్నానో, పానకం చేసిందా కాఫీ చేసిందా అని చెప్పేసి అంటే ఇక కాఫీ చేసింది చాలా బాగుంది అని ముందు సత్యం అంటుందోటి అందరూ బాగుంది బాగుంది అంటారు. ఏంటి బాగుంది అంటే కాఫీ కాఫీ అంటారు అందరూ కూడా. మాట తోట అంటూ అందరూ కలిసి నన్ను ఇవాళ హేళన చేస్తూ ఉన్నారు, మీ సంగతి చెప్తాను ఉండండి అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. అలా అరుస్తున్న ప్రభావతిని బాలు వాళ్ళ నాన్న అయితే మాత్రం నువ్వు ఇవన్నీ పట్టించుకో మాకమ్మ, వెళ్ళి నీ పని నువ్వు చేసుకో అని చెప్పేసి అంటాడు బాలు వాళ్ళ నాన్న. అలా అనడంతో ఇక ప్రభావతికి ఉక్రోషం పుట్టుకొచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి నువ్వే నాకు ఫస్ట్ వారసునివ్వాలి, నువ్వే ఫస్ట్ బిడ్డని కనాలి, నువ్వే ఫస్ట్ ప్రెగ్నెంట్ అవ్వాలి అంటూ రోహిణిని బతిలాడుతూ ఉంటుంది ప్రభావతి అయితే మాత్రం. బాలు అయితే మాత్రం చక్కగా టిఫిన్ చేసేసి ఇక బండికి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోతూ ఉంటాడు. తల్లి తండ్రి ఇద్దరు కొడుకులు ఉన్న కుటుంబంలో తల్లి తండ్రి ఎంతో కష్టపడి కొడుకులు ఇద్దరిని చదివించి వాళ్ళు అమెరికా వెళ్ళేటట్టు చేస్తారు. వాళ్ళకి జాబులు వచ్చి పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళకి పిల్లలు పుట్టి అమెరికా వెళ్ళిపోయిన కొడుకులు హ్యాపీగా ఉండాలని ఇక్కడ వాళ్ళ బాధలు వాళ్ళు పడుతూ ఉంటారు. అయితే అనుకోకుండా తండ్రి చనిపోతాడు. తండ్రి చనిపోయిన కొంతకాలానికి తల్లి కూడా చనిపోతుంది. తల్లి చనిపోయిన తర్వాత తల్లి కర్మకాండలు అన్నీ చేసేసిన పిల్లలు వాళ్ళ ఆస్తులు ఎలా పంచుకోవాలా అని చూస్తూ ఉంటారు. అయితే చిన్న కోడలు మాత్రం ఎప్పుడెప్పుడు ఆస్తి పంచుకుందామా, ఎప్పుడెప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా అని చూస్తూ ఉంటుంది. కానీ పెద్ద కోడలు మాత్రం ఇవన్నీ ఏం పట్టించుకోదు. వాళ్ళ
భర్త అడుగుజాడలోనే నడుస్తూ ఉంటుంది. అయితే చిన్న కోడలు మాత్రం గట్టిగా వార్నింగ్ ఇస్తుంది భర్తకి, మీరు ఆస్తి పంచుకొని ఎంత తొందరగా అయితే ఇక్కడి నుంచి వెళ్తామో అంత బాగుంటుంది. వాళ్ళకి మగపిల్లగాడు ఆడపిల్ల ఉన్నారు, మనకిద్దరు ఆడపిల్లలే, మన పరిస్థితి ఏం కావాలి, ఎట్టి పరిస్థితులు మీరు ఆస్తులు పంచుకుంటే ఇక మనం వెళ్దాం అని చెప్పేసి అనడంతో ఇక భార్య మాట కాదనలేని భర్త ఆస్తులు ఎప్పుడు పంచుతారా అని చెప్పేసి మధ్యవర్తితో చెప్తాడు. ఆ విషయం తెలుసుకున్న అన్నయ్య ఆస్తులు, ఇంట్లో ఉన్న పాడి సంపద, అలాగే బంగారం, వెండి ఇవన్నీ కూడా అప్పటికప్పుడు తెగనమ్మేసి బయలుదేరి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అనుకుంటారు. అలా వెళ్ళిపోవాలనుకున్నప్పుడు అనుకోకుండా ఒకరోజు వాళ్ళిద్దరూ చిన్నప్పుడు గడిపిన కాలువ గట్టుకి వెళ్తారు. అలా కాలువ గట్టుకు వెళ్ళి చిన్ననాటి స్మృతులని గుర్తు తెచ్చుకుంటారు. అలా గుర్తు తెచ్చుకున్నప్పుడు తన తమ్ముడికి అర్థమవుతుంది, నేను ఏం మర్చిపోతున్నాను, ఏం మిస్ అవుతున్నాను, ఈ పొలం, ఇల్లు, ఆస్తులు, పశు సంపద, పాడి పంట ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైనా ఒకసారైనా మా అమ్మ వాళ్ళ ఇల్లు, మా ఊరు, మేము పుట్టి పెరిగిన ఊరు అని గుర్తు తెచ్చుకొని వస్తాము. కానీ వాళ్ళు అమ్ముకొని తెగదంపులు చేసుకొని వెళ్ళిపోతే ఇక నేను మా అన్నయ్య జీవితంలో కలుసుకోలేము. నేను ఎంత పొరపాటు చేసేసాను, నా భార్య మాటలు విని తప్పు తెలుసుకొని అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నన్ను క్షమించు అన్నయ్య, నేను పొరపాటు చేశాను, తొందరపడ్డాను అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటాడు. ఏ తప్పు చేయలేదు, కానీ మధ్యవర్తిని మన మధ్యకి తీసుకొచ్చేవే, అది నువ్వు చేసిన తప్పు. ఎప్పుడైనా బంధాలు బంధుత్వాలు శాశ్వతంగా నిలబడాలిరా అని చెప్తాడు.